ఆదివాసుల గిరిజనుల సాంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఆదిలాబాద్ జిల్లా keslapur nagoba jatara మహాపూజతో ప్రారంభమైంది. దేశంలోనే అతిపెద్ద రెండో జాతర కావడంతో ఈ జాతరకి దాదాపు లక్షల మంది ఈ జాతరకు వచ్చి ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటారు. అసలు ఈ జాతర గురించి చరిత్ర ఏంది, చాలా విషయాలు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఆదిశేషుని nagoba jatara దేశంలోనే రెండవ అతిపెద్ద గిరిజన జాతర కావడం తెలంగాణకు ప్రత్యేకతను తెచ్చిపెట్టింది. nagoba jatara ఉత్సవాలను ఆదివాసీ సాంప్రదాయ ఆచార వ్యవహారాలతో నిర్వహిస్తారు. ఇప్పటికే పవిత్ర గోదావరి జలాన్ని కొత్త కుండలతో కడెం మండలంలోని గొడి సిరియాల పరిసర ప్రాంతాలలో ప్రవహిస్తున్న గోదావరి జలాన్ని కాలి నడకన తీసుకొచ్చి వచ్చిన మెస్రం వంశస్థులు కేస్లాపూర్కు చేరుకున్నారు. ఈ nagoba jatara చరిత్రను అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే ఏమన్నారంటే, బోర్ మచ్వా, కేస్లాపూర్ని ఇంతకుముందు బోర్ మచ్వా అనేవారు. Gond గిరిజన మహాభక్తుడైన శ్రీ పడియర్ గారు శ్రీ శేషసాయి నాగదేవతను దర్శించుకోవడానికి నాగలోకానికి వెళ్ళిండు. వెళ్తే అక్కడ శ్రీ పడియర్ గారిని ద్వారపాలకులు అడ్డగించి శ్రీ శేషసాయి లేరని, వారు ఏడు లోకములు తిరగడానికి వెళ్ళినారని చెప్పిర్రు. తెలపగానే లోనికి వెళ్ళి శ్రీ శేషసాయి తల్పమును ముట్టి వెంటనే కేస్లాపూర్కు వచ్చి దాన ధర్మాలు ప్రారంభించెను. తల్పమును అంటే సింహాసనమును ముట్టి కేస్లాపూర్కు వచ్చిండు. ఎవరు? శ్రీ పడియర్ గారు. శ్రీ శేషసాయి నాగలోకముకు రాగానే మానవ వాసన వస్తున్నది, ఎవరు వచ్చిండ్రని ద్వారపాలకులను అడిగిండు. అడగంగానే మీ తల్పమును అంటే మీ సింహాసనమును బోవర్ మచ్వా keslapur ఆదివాసీ శ్రీ పడియర్ గారు వచ్చి ముట్టి అపవిత్రం చేసినాడని తెలిపిండ్రు శ్రీ శేషసాయి గారికి. శ్రీ శేషసాయి ఆయనను శపించుటకు keslapur వచ్చి భూమి ఆకాశం అంతా నోరు తెరిచిండు. తెరవంగానే అక్కడున్న మొత్తం చీకటి వ్యాపించింది. వ్యాపించంగానే శ్రీ పడియర్ గారు దీనికి ఉపశాంతి మార్గము తెలుపమని వేడుకుంటే అప్పుడు శ్రీ శేషసాయి గారు 7 కావడిల ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, బెల్లం, పెసరపప్పు ఫలోదకములు నివేదిస్తే నేను శాంతించునని చెప్పంగానే ఆ సామాను తీసుకెళ్లి నివేదనగా సమర్పించగా శ్రీ శేషసాయి శాంతించినారు. తర్వాత పడియర్ గారు 125 గ్రామాలు తిరిగి గోదావరి నదిలో హస్తిన మడమునందు స్నానం అరించి కేసులో గల పుట్ట వద్దకు వచ్చినాడు.
keslapur
దీనికి మెచ్చిన శ్రీ శేషసాయి దర్శనమిచ్చి నాకు ప్రతి సంవత్సరం పుష్య అమావాస్య రోజున హస్తిన మడుగులోని జలం తెచ్చి అభిషేకించి 7 రకముల నివేదనలు చెల్లించినచో మీ మీ ఇది బాధలు కడతీర్చునని చెప్పి పుట్టలోనికి వెళ్ళి అదృశ్యమయ్యను.
అప్పటి
నుంచి జాతర ప్రారంభమైంది. నేటి వరకు పుష్య అమావాస్య రోజున పూజలు జరుగుతున్నాయి. ఈ జాతరలో ఆడపడుచులకు ఎంత ప్రాధాన్యత ఇస్తారంటే, మేస్రం వంశీయులు తమ ఇంటి ఆడపడుచుకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ మహాపూజకు ముందుగా కొత్త పుట్టల తయారీలో ఆడపడుచులే ముందుగా ఉంటారు. ముందుగా పురుషులందరూ కలిసి nagoba ప్రతిమను తీసుకొని ఊరేగింపుగా ఆలయానికి చేరుకుంటారు. మహిళలు బిందెల్లో నీళ్లు, గుళ్ళల్లో ఆవు పేడను తీసుకొస్తారు. ఆలయ ప్రవేశం తర్వాత అందరూ కలిసి nagoba దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత సాంప్రదాయ పూజలు మొదలు పెడతారు.
ఈ ప్రక్రియలో ఆడపడుచుకు ఎంత విలువ ఇస్తారనేది మన కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. కొత్త కుండలను ఆడపడుచులకు అందజేస్తారు. ఈ కుండలను అందుకున్న ఆడపడుచులు తమ భర్తతో కలిసి ఒక వరుసలో తలపై కుండలను మోసుకుంటూ ఆలయ ఆవరణలోకి మర్రి చెట్టు దగ్గర ఉన్న కోనేరు దగ్గరకు వెళ్తారు. అక్కడ కుండల్లో నీళ్లు తీసుకొని అదే వరుసలో తిరిగి ఆలయానికి చేరుకుంటారు. ఆ తర్వాత మేస్రం అల్లుళ్ళు పాత పుట్టలను తొలగిస్తారు. ఆపై ఆడపడుచులు పుట్టమట్టి, ఆవుపేడ కోనేరు నుంచి తీసుకొచ్చిన జలంతో కలిపి కొత్త పుట్టలను తయారు చేస్తారు. నాగోబా దేవుడి మహాపూజ ముగిసిన తర్వాత అర్ధరాత్రి మరో ముఖ్యమైన ఘట్టం ప్రారంభమవుతుంది. ఇంటి ఆడపడుచును ఏ విధంగా ఆరాధిస్తారో ఆ ఇంటి గడపకు వచ్చిన కొత్త కోడళ్లకు కూడా అంతే విలువ ఇస్తారు అనడానికి ఈ ప్రక్రియ నిదర్శనంగా నిలుస్తుంది. నాగోబా సన్నిధికి వచ్చే కొత్త కోడళ్ళు మొదటగా సతీదేవతకు పూజలు చేస్తారు. ఆ తర్వాత మేస్రం పెద్దల ఆశీర్వాదం తీసుకుంటారు. ఆపై నాగోబా దేవుడిని దర్శించుకుంటారు. దీనినే మేస్రం వంశీయులు బేటింగ్గా సంబోధిస్తారు. అర్ధరాత్రి ఈ మొదలయ్యే ఈ తంతు తెల్లవారుజాము వరకు సాగుతుంది. ఈ బేటింగ్ తర్వాతనే ఆ కొత్త కోడళ్ళు నాగోబా దర్శనానికి ఎప్పుడైనా వచ్చేందుకు ఆస్కారం ఉంటుంది. nagoba jatara వేడుక ఆదివాసీ సమాజానికి ఒక ముఖ్యమైన పండుగ. ఈ ఆదివాసీ సమాజం ఐక్యతను పెంచే మహాజాతరగా ప్రత్యేకత సాధించింది. పుష్యమాస్య అమావాస్య అర్ధరాత్రి వేళ నాగశేషుడికి గంగాజల అభిషేకంతో ఈ జాతర ప్రారంభమవుతుంది. ఆదివాసీల ఆరాధ్యదయమైన నాగోబా శేషనారాయణ మూర్తి ఆ నిమిషంలో పడగ విప్పి నాట్యం చేస్తాడని గిరిజన మేస్రం వంశీయుల అపార నమ్మకం. ఈ జాతరలో కీలకమైన ఘట్టం దర్బార్. గిరిజనుల సమస్యల పరిష్కారంలో భాగంగా ఈ దర్బారును ఏర్పాటు చేస్తారు. జాతర ప్రారంభమైన మూడవ రోజున దర్బారు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. గిరిజనుల సమస్యలపై కలెక్టర్ ఆధ్వర్యంలో దర్బారును నిర్వహిస్తారు. సమస్యలను నేరుగా అధికారులు, ప్రజాప్రతినిధులు తెలిపేందుకు దర్బార్ జరుగుతుంది. 1942లో నాగోబా దర్బార్ మొదటిసారిగా నిర్వహించారు. స్వాతంత్రం తర్వాత జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో దర్బార్ కొనసాగుతుంది. ఈ దర్బారులో గిరిజన పెద్దలు, తెగల నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొంటారు.
nagoba.
అంటే మహిళామణుల మహాజాతర. దేశంలో అతిపెద్ద గిరిజన జాతర నాగోబా మహిళలకు పెద్దపీట వేస్తుంది. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేశాపూర్లో జాతర మొదలైంది. ఈ రోజు కోసమే అన్నట్లుగా సంవత్సరం అంతా ఎదురు చూసిన ఇంద్రవెల్లి కొండలు, keslapur పరిసరాలు పండగ కలతో వెలిగిపోతున్నాయి. ఈ జాతరలో మహిళలదే ప్రత్యక్ష పాత్ర కాదు, అడుగడుగున ప్రధాన పాత్ర. ఆదివాసీలు ఉపయోగించే కొన్ని వాయిద్యాలు కేవలం పండుగలు, జాతర కోసమే ఉపయోగిస్తారు. అటువంటి వాయిద్యాలు గుమేలా, పర్ర, వెట్టే వంటి చర్మ వాయిద్యాలు. ప్రస్తుతం నాగోబా జాతర నేపథ్యంలో అడవుల పండగ సందడి మొదలైంది. పుష్య అమావాస్య రోజున ఈ నాగోబా జాతర ప్రారంభమైంది. అర్ధరాత్రి వేళ గిరిజనులంతా కలిసి వెలుగు కోసం అన్వేషిస్తారు. తమ జీవితాల్లో వెలుగులు నింపాలని తమ ఆరాధ్య దైవమైన నాగోబాకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ జాతర 5 రోజులు సాగుతుంది. మూడో రోజు నిర్వహించే దర్బార్కు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ జాతరలో గుగ్గిళ్ళ వంశీయులు మాత్రమే కుండలు తయారు చేస్తారు. ఇది కూడా సాంప్రదాయంలో భాగమే. గుగ్గిళ్ళ వంశీయులకు మేస్రం వంశీయులకు మధ్య సంబంధాలు కొనసాగుతున్నాయి. పుష్యమాసంలో చందమామ కనిపించిన తర్వాత మేస్రం వంశీయులు గుగ్గిళ్ళ వంశస్థుల వద్దకు వెళ్ళి కుండలు తయారు చేయమని చెబుతారు. వంటల కోసం పెద్ద కుండలు, కాగులు, వాటిపై పెట్టే పాత్ర, నీటి కుండలు కలిపి సుమారు 130కి పైగా తయారు చేస్తారు. వీటిని గంగాజలం తీసుకొచ్చి వంట చేసి భక్తులకు భోజనం పెడతారు. ఈ జాతరలో మేస్రం వంశస్థులు ఎన్ని వేల మంది వచ్చినా వంటలు వండుకునేది మాత్రం 22 పొయ్యిల మీదనే. వీటికి ఎక్కడ పడితే అక్కడ పెట్టరు. కేవలం ఆలయ ప్రాంగణంలో మాత్రమే ఏర్పాటు చేస్తారు. ఇక్కడ ఉన్న ప్రహారీ లోపల గోడ చుట్టూ దీపాలు వెలిగించేందుకు ప్రత్యేక అర్రలు ఉంటాయి. ఆ దీపాల వెలుగులో 22 పొయ్యిల మీద మేస్రం వంశీయులు వంతుల వారీగా వంటలు చేస్తారు. ఈ జాతరకు తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి భక్తులు హాజరవుతారు. అక్కడున్న నాగదేవతను ప్రార్థించి తమ జీవితాల్లో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు.